హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే మహిళలకి ఒక ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే చెప్తాను. రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి దిమ్మ తిరిగే కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది. తెలంగాణలో రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది. ఆ మార్గదర్శకాలు దానికి సంబంధించి క్లియర్గా చెప్తాను. గమనించుకున్నట్లయితే రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు చాలామందికి డౌట్ ఏంటంటే ఆల్రెడీ రేషన్ కార్డు ఉంది, ఎగ్జాంపుల్గా అత్త మా కోడలికి కలిగి ఉన్నప్పుడు ఎవరైతే యజమానిరాలు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని గతంలో చెప్పాను కదా. ఇప్పుడు గమనించుకున్నట్లయితే రేషన్ కార్డు ఉండాలి ఖచ్చితంగా, ఓకే. కానీ ఎవరైతే యజమానిరాలు ఉంటారో వాళ్ళకే ఇస్తారు. అలాంటప్పుడు అత్త కోడలు అంటే అత్త ప్లస్ కోడలు ఇద్దరు ఒకే దాంట్లో ఉన్నప్పుడు రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే వస్తుందని చెప్పి గతంలో ఏదైతే అనుకున్నామో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు దీన్ని మీరు చేయాల్సిన ఒకటే ఒక పద్ధతి ఫస్ట్ గుర్తుపెట్టుకుని, ఈ వీడియో చాలా అంటే చాలా బెటర్ ఇన్ఫర్మేషన్, మీకు మస్తు యూజ్ అవుతుందండి. ఇక్కడ ఏంటంటే అలాంటప్పుడు అత్త మామని అదే రేషన్ కార్డులో ఉండండి. గుర్తుపెట్టుకోండి, అత్త మామని ఇద్దరు టూ మెంబర్స్ని అదే రేషన్ కార్డులో ఉంచి మీరు మీ భర్త సబ్ ఈ రేషన్ కార్డు నుంచి డివైడ్ కాండి, అంటే ఇందులో నుంచి రిమూవ్ అవ్వాలి. రిమూవ్ అయిన తర్వాతనే మీరు అప్పుడు న్యూ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, డౌట్ ఏంటంటే ఇందులో ఉంది కదా, సరే ఉంటే ఉండని ఇవ్వండి అదే రేషన్ కార్డులో, బట్ మేము కొత్త రేషన్ కార్డుకి అప్లై చేస్తామంటే అలా చేయొద్దండి. కంపల్సరీ అందులో నుంచి ఫస్ట్ రిమూవ్ రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవాలి. మీరు ఆ రేషన్ కార్డు నుంచి పెట్టిన తర్వాత కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. చేసేటప్పుడు మీరు మీ హస్బెండ్ అదేవిధంగా మీ యొక్క పిల్లల్ని మాత్రమే చేయించండి. ఒకవేళ మీ గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సందర్భంలో ఒకవేళ మీ మదర్ సైడ్లో మీరు ఉండి ఉంటే, ఒకవేళ మ్యారేజ్ అయినప్పుడు మీకు కొంతమందికి మదర్ సైడ్ ఉంటుంది, ఒకవేళ ఈ ఈ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫాదర్ సైడ్ ఉండొచ్చు. అలాంటప్పుడు ఇద్దరు కూడా ఫస్ట్ రిమూవ్ చేయించుకొని వచ్చి కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. చేసుకునేటప్పుడు మీ పిల్లలు ఉంటే మీ పిల్లల్ని కూడా యాడ్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అట్లా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళండి. చాలామంది అడుగుతున్నారు ఏంటంటే నాకు రేషన్ కార్డు లేదు కదా, ఇప్పుడు నేను ఎట్లా అప్లై చేయాలి అంటున్నారు. రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా అప్లై చేసుకొని ఈ నెల ట్వంటీ ఎయిత్ తర్వాత నుంచి మనకి గృహలక్ష్మికి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా చాలామందికి ఏంటంటే ఇంకో డౌట్, గృహలక్ష్మికి ఇప్పుడు ఒక ట్వంటీ ఎయిత్ నుంచి అప్లై చేసుకోవచ్చు కదా, మరి ఇప్పుడు మేము అప్లై చేయలేదు మాకు రేషన్ కార్డు అంటే ఈ స్కీమ్ అయితే ఒక్క స్టార్తో ఎండ్ అవ్వదండి. Continuous process, ongoing process. అంటే మనకు ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో నెక్స్ట్ మళ్ళీ కొంచెం టైం తర్వాత మళ్ళీ రేషన్ కార్డులు ఇవ్వడం, మళ్ళీ అర్హతలు ఉన్న జాబితాని మళ్ళీ అప్లై చేసుకో అని చెప్పడం, ఇటువంటి ప్రాసెస్ అయితే కంపల్సరీ కలిగి ఉంటుంది. దాంట్లో మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. నెక్స్ట్ మనకి ఇంకొక విషయం ఏంటంటే భర్తకు ఆధార్ కార్డు కావాలి అని అంటున్నారు. ఒకవేళ లేకపోతే పరిస్థితి ఏంటంటే, లేనప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జస్ట్ మీరు చేయాల్సిన పని ఏం లేదండి. మీ యొక్క హస్బెండ్ యొక్క ఆధార్ కార్డు లేకపోతే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఒంటరి మహిళ కింద పెట్టేసి రేషన్ కార్డు తీసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఒంటరి మహిళ కింద పెట్టి రేషన్ కార్డు తీసుకోండి. దాంతోపాటు మీరు మీరు ఒకవేళ మీ పాప గనక గనక ఉండి ఉంటే, ఇదంతా స్కీమ్ అంతా చెప్పేది కేవలం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత, మ్యారేజ్ అయిన వరకే రావడం జరుగుతుంది. సో మీరు డివై డివోర్స్ తీసుకున్న తర్వాత మీకు ఒక పాప కానీ బాబు కానీ ఉంటే మీరు మీ బాబుని యాడ్ చేసుకుని అప్పుడు ఒంటరి మహిళ కింద మీరు ఈ స్కీమ్ని అయితే తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒంటరి మహిళలకి ఇది మేజర్గా ఉపయోగపడుతుంది. చాలా వరకు ఏంటంటే విషయం ఏంటంటే మనకి తెలంగాణలో ఈ స్కీమ్ తీసుకొచ్చిందే వాళ్ళ యొక్క ఫ్యామిలీ గడుపుకోవడానికండి. అంటే ఎగ్జాంపుల్గా ఇంట్లో ఒక ఉమెన్ ఉన్నారండి, వాళ్ళకి two thousand five hundred rupees ఇస్తే వాళ్ళకి ఏంటంటే ఎవ్రీ మంత్ వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఈ యొక్క అమౌంట్ అనేది ఉపయోగపడుతూ వాళ్ళ జీవనోపాధికి చాలా ఉపయోగపడుతుంది. దాని ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. సో భర్తకి కంపల్సరీ ఆధార్ కార్డ్ అయితే కలిగి ఉండాలి. లేని పక్షంలో నేను చెప్పినట్టు ఒకవేళ డైవర్స్ అయితే డైవర్స్, డెత్ అయితే డెత్ సర్టిఫికేట్ తీసుకొని మీరు నెక్స్ట్ ఈ యొక్క ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ మీరు మీ భర్తకి, కొంతమంది డౌట్ ఏంటంటే ఆల్రెడీ మా భర్త పేరు మీద ఉందండి రేషన్ కార్డు, నేను మా హస్బెండ్ ఉన్నాము, గుర్తుపెట్టుకోండి హస్బెండ్ ఎవరు, హస్బెండ్ ఆమె ఇద్దరు ఉన్నారు, బట్ కాకపోతే ఇప్పుడు చనిపోయాడు, తనతో డైవర్స్ తీసుకున్నారు. ఏదున్నా కానీ మీరు అది పెట్టి ఫస్ట్ రిమూవ్ చేయించుకోండి. ఆ రేషన్ కార్డు నుంచి రిమూవ్ చేసుకుంటే మీకు నెక్స్ట్ ఫర్దర్గా మీరు సింగిల్ అవుతారు. సింగ్ ఆ రేషన్ కార్డులో మీరే యజమానురాలు అవుతారు. ప్లస్ మీ పిల్లలు ఎవరు ఉంటే అప్పుడు మీరు యాడ్ చేయించుకోండి మీ పిల్లల్ని. సో ఇప్పుడైతే యాడ్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఇస్తున్నారు, మార్పులు చేర్పులు అంటే ఆ పేర్లు కానీ కొత్త వాళ్ళని యాడ్ చేయడం కానీ రిమూవ్ చేయడం కానీ ఇవన్నీ ఆప్షన్స్ అయితే ఉంటున్నాయి. కాబట్టి మీరు ఈ పద్ధతిలో చేసుకుంటేనే మీ గృహలక్ష్మికి ప్లస్ అవుతుంది. చాలామంది అలా చేసుకోవడానికి ఆలోచించట్లేదు, ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాను ఇలా చేయండి. నెక్స్ట్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే కంపల్సరీ బ్యాంకు పాస్బుక్ ఉండాలా అని అడుగుతున్నారు. బ్యాంకు పాస్బుక్ కంపల్సరీ కలిగి ఉండాలి. సో పాస్బుక్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్ అయినా ఏం లేదు, కానీ కంపల్సరీ చాలామంది ఏం అడుగుతున్నారంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా యజమానురాలు కోడలు ఇద్దరు ఉన్నారనుకోండి. సో ఒక రేషన్ కార్డులో, ఆ రేషన్ కార్డులో ఇప్పుడు యజమానురాలు అత్త అయినప్పుడు అత్తకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రావాలి కదా. అలాంటప్పుడు ఏమంటున్నారంటే నేను మా యొక్క కోడలు యొక్క అకౌంట్ నెంబర్ ఇవ్వచ్చా, లేకపోతే మా కొడుకు యొక్క అకౌంట్ నెంబర్ ఇవ్వచ్చా అని అంటున్నారు. అలా లేదండి, ఎవరైతే two thousand five hundred rupees రావాలో వారి యొక్క అకౌంట్ మాత్రమే ఇవ్వాలి. దానితో పాటు మేజర్ గుర్తుపెట్టుకుని ఏ అకౌంట్ అయినా పర్లేదు, కానీ మీరు అకౌంట్ యాక్టివ్లో ఉండాలి. సో గవర్నమెంట్ బ్యాంక్ అకౌంట్ అయినా ఏం లేదు, ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్ అయినా ఏం లేదు, బట్ కాకపోతే అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ కంపల్సరీ కలిగి ఉండాలి. ఆ మొబైల్ నెంబర్ అనేది మీరు ఈకేవైసీ చేసుకుంటే ఫ్యూచర్లో మీరు మీ మొబైల్ నెంబర్ పెట్టుకోండి, మీకు ఈజీ అవుతుంది, ఎందుకంటే నెక్స్ట్ ఏ ఇబ్బందులు ఉండకుండా. సో కంపల్సరీ పాస్పోర్ట్ ఫోటో అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. లేటెస్ట్ ఫోటో తీసుకోండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అదే అదే అడుగుతున్నా, నా దగ్గర వేరే ఫొటోస్ ఉన్నాయి సో ఇవ్వచ్చు అంటే లేటెస్ట్ ఒక తీసుకొని పెట్టుకోండి, మీకు ఎప్పటికైనా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకి ఒంటరి మహిళలకు కూడా వర్తిస్తుందా కొత్త రూల్స్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఒంటరి మహిళలకైతే కొత్త రూల్స్ ఒంటి వర్తిస్తుందండి. కొత్త రూల్స్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా రేషన్ కార్డు ఉండాలా ఒంటరి మహిళలకి అంటే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పడం జరుగుతుంది, బీపీఎల్ బిలో పావర్టీ లైన్స్ ఉన్న వారికి అన్ని స్కీమ్స్ వర్తిస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ రైతు బంధు అలానే చేస్తున్నారు, రుణమాఫీ కూడా సేమ్, ఈ అన్ని స్కీమ్స్ కూడా రేషన్ కార్డు లింక్ పెడుతూ అదే విధంగా మనకి ఇందులో ఎవరైతే జాబ్స్ చేసుకుంటారో వాళ్ళందరికీ రిమూవ్ చేస్తున్నారు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసుకున్న వాళ్ళకి వీటన్నిటికీ రిమూవ్ చేస్తూ కొత్త రూల్స్ అయితే పెడుతున్నారు. తన యొక్క ఆధార్ కార్డు కూడా గుర్తుపెట్టుకోండి. తన యొక్క ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా కలిగి ఉండాలి. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు లేటెస్ట్ ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ డౌన్లోడ్ చేయండి. సో ఫుల్ ఆధార్ కార్డు తీసుకోండి. చాలామంది ఏమంటున్నారంటే మా దగ్గర చిన్న ఆధార్ కార్డు ఉన్నాయి తీసుకోవచ్చు అని. లేదు, ఫుల్ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసిన కార్డు మాత్రమే తీసుకెళ్ళండి. దాంట్లో మీకు ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంటుంది, దానివల్ల యూజ్ ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ సబ్మిట్ చేసేటప్పుడు కంపల్సరీ యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి, ప్రభుత్వ ఉద్యోగికి ఈ స్కీమ్ వర్తించదా? యాక్చువల్గా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగికి ఈ స్కీమ్ వర్తించదు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందరికీ వర్తించదు. ఒకవేళ ఇప్పుడు వ్యాపారస్తు వ్యాపారం చేసుకుంటూ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ, లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్స్ చేసుకుంటూ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళందరికీ ఈ యొక్క క్రైటీరియా నుంచి తొలగిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇదేంటంటే కేవలం ఈ స్కీమ్ దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఒంటరిగా ఉంటారో వాళ్ళకి, మహిళలకు కానీ, అదేవిధంగా ఆదాయం లేని మహిళలకి two thousand five hundred rupees ఇస్తే వాళ్ళ కుటుంబానికి పోషణగా ఉపయోగపడుతుంది తప్ప దీన్ని ఏదో వేరే క్రైటీరియాతో పోల్చకండి అని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం కూడా చెప్తుంది. ఖచ్చితంగా పెళ్లి చేసుకొని ఉండాలి, కంపల్సరీ పెళ్లి చేసుకున్న ఉమెన్స్ మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగికి రాదు. పెళ్లి చేసుకున్న ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే కంపల్సరీ ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది. ఇంట్లో ఒకరికి మాత్రమే ఇస్తారు అని చెప్పేసి క్లియర్ కట్గా మనకు చెప్పడం జరుగుతుంది. ఇంట్లో ఒకరంటే ఎవరైతే ఉమె ఉంటారో సో వారికి మాత్రం, ఇంట్లో ఒక స్త్రీకి మాత్రమే ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుంది. అంటే యజమానురాలు ఎవరైతే ఉంటారో వారికే ఇస్తారు. నెక్స్ట్ రెండు లక్షల పా లోపు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. సో టూ ల్యాక్స్ లోపు ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేవి ఇప్పుడు ఆల్రెడీ తీసుకోవచ్చు అండి. ఆల్రెడీ ఇప్పుడు మనకి నెక్స్ట్ అయితే చాలా ప్రాబ్లమెటిక్ అయితే క్రియేట్ అవుతుంటాయి. ఎందుకంటే ఈ స్కీమ్ స్టార్ట్ అయినాక చాలామంది అప్లికేషన్స్ అయితే పెడుతుంటారు. నెక్స్ట్ అయితే చాలా వర్క్స్ కూడా ఉంటాయి. మల్టిపుల్గా ఆరు గ్యారంటీలు కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి సో నెక్స్ట్ ఇంప్లిమెంటేషన్స్ కొంచెం రిస్క్ ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే ఇవన్నీ ఏ దానికి ఆ దానికి సంబంధించిన స్కీమ్స్కి డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవడానికి ప్రయత్నం చేసి పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుందని కాదు, బట్ ఇమీడియట్గా రెడీగా ఉంటే మనం ఏంటంటే స్కీమ్ రాగానే మనం అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్ అయితే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి పూర్తిగా కంప్లీట్గా ఇంప్లిమెంట్ అవ్వబోతుంది గవర్నమెంట్ నుంచి. అంటే అప్లికేషన్స్ తీసుకుంటారు, ఇమీడియట్గా డబ్బులు అయితే పడవు, నెక్స్ట్ మంత్ నుంచి డబ్బులు పడే అవకాశం ఉంటుంది. సుమారు ఇరవై లక్షల మంది ఈ యొక్క స్కీమ్లో వర్తించే అవకాశం ఉంది. ట్వంటీ ల్యాక్స్ పీపుల్స్ ఉంటారండి గృహలక్ష్మి కింద. ఇంక గతంలో మనం గమనించుకున్నట్టయితే యాక్చువల్గా అందరికి ఇస్తే ఫార్టీ ల్యాక్స్ వరకు గృహలక్ష్మి వెళ్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే వన్ కొన్ని నియమ నిబంధనలు యాడ్ చేస్తే మాత్రం కేవలం ట్వంటీ ల్యాక్స్ పీపుల్స్ మాత్రమే దీని కింద వర్తించే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. దీనికి అప్లై అప్లై చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఏదైనా కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.